రానున్న స్థానిక సంస్థల ఎన్నికల్లో పులివెందుల మున్సిపాలిటీ స్థానాన్ని తప్పకుండా కైవసం చేసుకుంటామని ఎన్నికల సమయానికి పార్టీని బలోపేతం చేయడానికి మున్సిపల్ పరిధిలోని మొదటి వార్డు నుంచే శ్రీకారం చుట్టామని పులివెందుల నియోజకవర్గ ఇన్ఛార్జ్ మారెడ్డి రవీంద్రనాథ్ రెడ్డి అన్నారు. పులివెందుల మున్సిపల్ పరిధిలోని పెద్దరంగాపురంలో తూగుట్ల మధు, వెన్నపూస విష్ణువర్ధన్ రెడ్డిల ఆధ్వర్యంలో ముప్పై కుటుంబాలను కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. గత వైకాపా పాలనలో కోట్ల రూపాయలు ఖర్చు చేసినా ఎక్కడ కూడా అభివృద్ధి పనులు జరగలేదని అన్నారు. కేవలం కట్టిన వాటినే పగలగొట్టడం, మళ్లీ కట్టడం ఇలా కోట్ల రూపాయలు జేబులు నింపుకోవడానికే ప్రాధాన్యత ఇచ్చారన్నారు.
ఇది పెద్దరంగాపురం సరాయపల్లె గ్రామము. అయితే దీని దగ్గరగా ఉంది కాబట్టి పులివెందుల మున్సిపాలిటీలో కలవడం జరిగింది. తర్వాత చంద్రబాబు నాయుడు గారు ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత అంతకుముందు ఉండే పరిస్థితులను, తర్వాత ఇప్పటి పరిస్థితులను అంతా బేరీజ్ వేసుకొని ఆ ఐదేళ్ల దరిద్రమైన పాలనలో మేము పొరపాటుగా ఉన్నాము. ఈసారి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం మెచ్చి తర్వాత మాకు, తర్వాత తూగుట్ల మధుకు కానీ వీళ్ళందరికీ కూడా వీళ్ళతో మంచి స్నేహ సంబంధాలు, బంధుత్వాలు ఉన్నాయి కాబట్టి ఏదైనా కూడా అంతా కలిసే పనిచేసుకుందాము, అంతా కలిసే ఒకటే మాట మీద ఉందామనే అభిప్రాయంతో ఈరోజు అంతా అందరూ కలిసి మన తెలుగుదేశం పార్టీలో చేరడం జరిగింది. ముఖ్యంగా ఏంటంటే ఇప్పుడు మున్సిపాలిటీ ప్రాంతంలో ఇప్పుడు మనం వచ్చేటప్పుడు ఇక్కడ చిన్న సందా రోడ్డు ఇలాంటివి దాదాపు మున్సిపాలిటీకి పాడా అనేది పెట్టి ఎన్ని వేల కోట్లు వాళ్ళు ఖర్చు చేసి ఇట్లాంటి పల్లెల్లో తమ సొంత మున్సిపాలిటీలో కూడా ఇంకా రోడ్లన్నీ అంటే ఈ రకంగా ఉన్నాయంటే దానికి ఆ డబ్బులంతా వాళ్ళు ఏం చేసినట్లు, ఏం ఖర్చు పెట్టినట్టు. మళ్ళీ ప్రతి మంగళవారం కలెక్టర్ గారు వచ్చి ఇక్కడే ఒక అర్ధ కిలోమీటర్లో నీకు ఐజీ కార్లు అనే చోటుకు వచ్చి ప్రతి మంగళవారం సమీక్ష జరుపుతూ ఉన్నాడు. ఎట్లా వచ్చి నిధులు ఎంత పెట్టినారు, దీనికి ఏం పెట్టినారు, కనీసం ఒక అర్ధ కిలోమీటర్లు ఉండే ఈ ఊరు దృష్టి చూసి అన్న ఇప్పుడు ప్రజలకు అర్థమవుతుంది. తర్వాత మాట్లాడితే మేము పులివెందులను డెవలప్ చేసినాం, అది చేసినాం అంటారు. ఎస్, మేము కూడా చెప్తున్నాం, వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు ఆ ఐదేళ్లలో ఏదన్నా పులివెందుల్లో అంత ఇంత డెవలప్మెంట్ జరిగిందంటే దానికి మేము కూడా ఒప్పుకుంటాం. జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత ఏ కొత్త స్కీమ్ కానీ, ఏ కొత్త రోడ్డు కానీ, అంటే ఇప్పుడు ఉదాహరణకు రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు నామాలగుండ మీద కదిరికి రోడ్డు వేసి అది చాలా మంచి సౌకర్యం జరిగింది. అలాగే ముదిగుబ్బకు పాలెం వచ్చి దాని మీద రోడ్డు, అట్లాంటి ఒక కొత్త రోడ్డు ఏమన్నా వేసినా ఒక ట్రాఫిక్ పాయింట్ ఏమైనా లింకు నువ్వు చేసింది ఏంటంటే రాజశేఖర రెడ్డి గారు ఏదైతే అవుట్ అవుట్ రింగ్ రోడ్డు వేశారో దానికి మళ్ళీ దానికి పేమెంట్ అది బేస్థానం అని కట్టడం, దానికి మరమ్మతుల కింద నూట యాభై కోట్లు ఓన్లీ అవుటర్ రింగ్ రోడ్డు చుట్టూ వారికి రిపేర్లు చేసేదానికి మీరు ఖర్చు పెట్టినారు. రాజశేఖర రెడ్డి విగ్రహాల కోసం కొత్త విగ్రహం పెట్టడం, సంవత్సరం ఉంటానే దాన్ని పడగొట్టడం, తర్వాత మళ్ళీ ఓ రెండు మూడు కోట్లు దానికి ఖర్చు చేస్తా ఇట్లా డబ్బంతా ప్రజల ధనాన్ని అంతా కూడా వృధా చేసి ఈరోజు పులివెందుల మున్సిపాలిటీలో త్రాగునీరు లేక చాలా ఇబ్బందులు పడే పరిస్థితి ఉంది. తర్వాత ఇదే తూగుట్ల మధుతోనే మేము నక్కలపల్లి దానికాడ టెండర్ వేయించి అక్కడ లీకేజ్ ప్రాబ్లం ఉంటే కూడా అదంతా సెటరేట్ చేసి ఆ మోటార్లు కూడా తొందరలోనే బిగిస్తున్నారు. ఇప్పుడు అవన్నీ బిగించిన తర్వాత తర్వాత పులివెందుల మున్సిపాలిటీకి కూడా నీళ్ళు వచ్చే పరిస్థితి. అంటే మీరు రెండు సార్లు ముఖ్యమంత్రిగా ఉండి మీ సొంత ఊరికి కనీసం త్రాగునీటి సమస్యను కూడా తీర్చుకోలేనంత అంత దరిద్రంగా తర్వాత ఈరోజు మీరు పరిపాలన చేయడం. కాబట్టి ఇవన్నీ చూసి ఇది తెలుగుదేశం పార్టీతోనే ఏదన్నా కానీ మంచి పనులు కానీ అభివృద్ధి చేయడం కానీ సాధ్యమని భావించి తర్వాత ఈరోజు వీళ్ళంతా కూడా విష్ణు కానీ, ప్రతాప్ కానీ, అంకాలరెడ్డి కానీ, అంతకుముందు నేను ఎందుకంటే చాలా సంతోషంగా ఉంది. అంగ మాకు ఎలక్షన్స్ టైంలో ఈ ఊరికి నేనే ప్రచారానికి వస్తే అప్పుడు కేవలం మా అంకాలరెడ్డి అన్న ఒక్కడు ఒక్కని పెట్టుకొని మేము ఎలక్షన్ చేసినాం. ఈరోజు ఆయనకు తోడుగా మీ అందరూ రావడం కూడా మాకు చాలా సంతోషంగా ఉంది. ఖచ్చితంగా ఒక సంవత్సరం మీద మూడు నెలల్లో పులివెందుల మున్సిపాలిటీ ఎన్నికలు జరగబోతున్నాయి. ఈ రోజు నుంచే మేము కసరత్తు ప్రారంభించాం. తప్పకుండా ఏదైనా కానీ పులివెందుల ప్రజల్లో ఇవన్నీ ఈ రోడ్లు, డ్రింకింగ్ ప్రాబ్లం, డ్రైనేజ్ ప్రాబ్లం, ఇంకా మిగతా అనేకమైనటువంటి సమస్యలు ఇవన్నీ తీరాలంటే మనం ఎంతైనా కూడా ఏదైనా ఒక రెజల్యూషన్ పాస్ చేయాలన్నా ఇంకోటి చేయాలన్నా కూడా తప్పకుండా మున్సిపాలిటీ తెలుగుదేశం పార్టీ కైవసం అయితే తప్ప ఇవన్నీ ఆచరణ కావు. కాబట్టి మేము దాని మీదనే ఇప్పటి నుంచే మేము దాని మీద శ్రద్ధ పెట్టాం. తప్పకుండా పులివెందుల మున్సిపాలిటీని కైవసం చేసుకునేంత వరకు ఈ జాయినింగ్స్ తర్వాత ఇంకా ప్రజల దగ్గరికి పోయి ఏమేమి కావాలో, మీకు ఏమేమి సమస్యలు ఉన్నాయని అందరితో చర్చించి అందరినీ కూడా కలుపుకొని తప్పకుండా ఫస్ట్ టైం ఈసారి ఒకసారి తెలుగుదేశం పార్టీ మున్సిపాలిటీలో జెండా ఎగరవేస్తాను.
మున్సిపాలిటీలో మొదటి వార్డు అంటే ఇక్కడి నుంచే ప్రారంభిస్తున్నారు.
అవును, తప్పకుండా. ఎందుకంటే మనము ఏది ఏమైనప్పటికీ ఒక ఎమ్మెల్యే ఎలక్షన్ గెలవాలన్నా, తర్వాత పులివెందుల మున్సిపాలిటీ డెవలప్ కావాలన్నా కూడా స్థానిక సంస్థలను అక్కడ ఉండే లీడర్షిప్ను బలోపేతం చేయకపోతే మనం ఎంత చేసినా కూడా వేస్ట్. ఎందుకంటే ఇక్కడ ఎవరన్నా ఇక్కడ లీడర్షిప్ను డెవలప్ చేయకపోతే ఇక్కడ సమస్యలు ఉన్న వాళ్ళు డైరెక్ట్గా మా దగ్గరికి రావాలంటే మేము ఎక్కడ ఉంటామో రాలేరు. అదే మేము ఇక్కడే లీడర్స్ను తయారు చేస్తే వాళ్ళ ప్రాబ్లమ్స్ వాళ్ళే సార్ట్అవుట్ చేసుకు ఉండేట్టుగా ఉంటారు. కాబట్టి ఇదే మామూలు కాకతాళీయంగా కాదు, వ్యూహాత్మకంగానే ఫస్ట్ వార్డు నుంచే తర్వాత వీళ్ళ ఈ ఊరి వాళ్ళ సహకారంతో ఇక్కడే నాంది పలుకుతున్నాం. తప్పకుండా మా టార్గెట్ అయితే పులివెందుల మున్సిపాలిటీ.